Hi guys, how are you all? Welcome to my channel Sunanda vlogs. నేనైతే ఫస్ట్ కాఫీతో నా డేని స్టార్ట్ చేశాను. నాకు పాజిటివ్ వైబింగ్గా ఉంటుంది. ఆ తర్వాత స్నానం చేసి వంట చేశాను. కిచెన్ని సర్దేశా. ట్యూస్డే కాబట్టి పూజ ఏం చేయలేదు. సర్టిఫికేట్స్ తీసుకోవడం కోసం కాలేజ్కి అయితే వెళ్ళాను. ఇలా బస్ ఎక్కాను. బస్సులో చాలా ఫుల్ రష్ ఉండింది. అక్కడికి వెళ్ళి చూస్తే ప్రిన్సిపల్ సార్ లేడు, ఎక్కడికో పని ఉంటే వెళ్ళాడు అని చెప్పారు. చాలా టైం అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ అలా చాలా టైం అయిందనమాట. ఇంకా పని అంతా పూర్తయిన తర్వాత వచ్చి చూస్తే వర్షం పడుతుంది. ఇంకా ఇంటికి వచ్చేపాటికి ఈవినింగ్ అయిపోయింది. చాలా ఈరోజు అయితే చాలా లేట్గా గడిచిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత నేను అవకాడో స్మూతీ చేసుకున్నాను. అవకాడో అనేది క్రీమీగా, సూపర్ హెల్తీగా అండ్ స్మూతీగా ఉంటుందన్నమాట. ఇది ఒక సింపుల్ డ్రింక్ కాదు. ఇది మీ ఉదయాన్ని కానీ మీ ఈవినింగ్ కానీ స్టార్ట్ చేయడానికి, మీ శరీరానికి ఆరోగ్యం అందించడంలో the best role play చేస్తుంది. ఈవినింగ్ జర్నీ తర్వాత చాలా ఆకలేస్తుంటే ఈ స్మూతీని అయితే రెడీ చేసుకున్నాను. ఈ స్మూతీ ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి చెప్తాను, వినండి. అవకాడో పీసెస్ని బ్లెండర్లో యాడ్ చేసి నెక్స్ట్ చిల్లుడు మిల్క్ పోర్ చేయండి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం ఒక స్పూన్ ప్యూర్ హనీ వేసుకోండి. నేనైతే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటే బాగుంటుందని ఎక్కువ వేసాను. అండ్ ఇదంతా బ్లెండ్ చేయండి. నాకైతే జలుబు ఉండడం వల్ల నేను ఐస్ క్యూబ్స్ చేసుకోలేదు, మీరు యాడ్ చేసుకోండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి స్మూతీ ఈరోజే ట్రై చేయండి. Avocado is one of the best fruits for your health. ఇది మనకి గుడ్ ఫ్యాట్స్ని, విటమిన్స్ని అండ్ ఫైబర్ని, ఇంకా ఎన్నో యూజ్ఫుల్ న్యూట్రియంట్స్ని కూడా ఇస్తుంది. నేను కొన్ని ఫేషియల్ ప్రోడక్ట్స్ని యూస్ చేసుకున్నాను. మార్నింగే వచ్చింది ఆర్డరు, కానీ మీకు వీడియోలో చూపిద్దామని వెయిట్ చేశా. నాకైతే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామని ఉంటుంది. మీరు కూడా అలానేనా? అయితే కామెంట్ చేయండి. నేను సెటాఫిల్లో మాయిశ్చరైజరు అండ్ క్లెన్జింగ్ మిల్క్ తీసుకున్నా. అండ్ అక్వాలాజియాలో sun screen and rose water తీసుకున్నా. అక్వాలాజియా సన్ స్క్రీన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ పర్సనల్గా యూస్ చేసి చెప్తున్నాను అనమాట. అక్వాలాజియా సన్ స్క్రీను అప్లై చేయగానే స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది, స్టిక్కీగా అనిపించదు. ఇంకా సెటాఫిల్ క్లెన్జర్ అయితే ఇన్స్టాంట్ ఫ్రెష్నెస్ని ఇస్తుంది. నాకు బాగా నచ్చిందనమాట. అండ్ మాయిశ్చరైజ్ అయితే డైలీ యూస్ చేస్తూ ఉంటే ఫెయిర్గా అవుతాం తెలుసా. అండ్ నేను 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నాను. నా స్కిన్ చాలా ఫెయిర్గా, స్మూత్గా రెడీ అయింది.
ఏమంటే ఇది కంటిన్యూస్గా వాడాలి, అప్పుడే రిజల్ట్ ఎందులోనైనా వస్తుంది. మనం చేసే ప్రతి వర్క్లోనూ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడే రిజల్ట్ మంచిగా ఉంటుంది. సరే బాయ్ గాయస్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి గాయస్.